హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే potatofry అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. లాస్ట్ టైం అయితే వేరే ప్రాసెస్లో అయితే చేశాను, ఈసారి అయితే వేరే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము, వీడియో అయితే చూసేయండి. నేనైతే potatofry చేసుకోవడానికి అయితే పొటాటో ముక్కలు అయితే కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. అవి కట్ చేసుకుని అయితే గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకుని అయితే బాయిల్ చేసుకుంటాను. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికినా మెత్తగా అయిపోతాయి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టానండి. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అవుతుంది. నేను ఆల్రెడీ బంగాళాదుంప ముక్కలు అయితే పక్కనైతే ఉడకబెట్టుకుంటున్నాను. అవి కూడా ఉడికినాయండి, మీకు చూపిస్తాను అవి కూడా. పొటాటో ముక్కలు ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడకాల్సిన పని లేదు, ఎందుకంటే మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇలా ఉడికితే సరిపోతాయి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి ముందుగా ఉడికించుకున్న బంగాళాదుంప ముక్కలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకుంటాను. potatofry చాలా రకాలకైతే చేసుకోవచ్చండి. నేనైతే ఒక్కోసారి ఉడకపెట్టి చేస్తాను, ఒక్కోసారి అయితే బంగాళదుంపలు ఉడకపెట్టకుండా చిన్న ముక్కలు చేసి కట్ చేసి అయితే చేస్తాను. పొటాటో ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవైతే ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. అదే కళాయిలోకి అయితే మనమైతే తాలింపు దినుసులు వేసుకుని అయితే మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. మనం ఆల్రెడీ పొటాటో ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా హీట్ మీద ఉంటుంది. సిమ్లో పెట్టుకుని అయితే తాలింపు దినుసులు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే వేపుకుంటున్నాను. అందులోకైతే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మంచిగా వేపుకోవాలండి. పొటాటో ఫ్రైకి తాలింపు దినుసులు మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను మంచిగా వేపుకుంటాను. ఈ potatofry అయితే రసం, సాంబార్, పప్పుచారులు అయితే నంచుకొని తింటే అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి.
తాలింపు దినుసులు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను ఆనియన్ ముక్కలు అయితే నిలువుగా అయితే కట్ చేసుకున్నానండి. పొటాటో ఫ్రైకి ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు చిన్న ముక్కలు కాకుండా ఇలాగ నిలువుగా కట్ చేసుకొని కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అవైతే ఫ్రై చేసుకోవాలి. అందులోకైతే కొంచెం అయితే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలండి. పొటాటో ఫ్రైకి ఎప్పుడైనా ఆనియన్ ముక్కలు అయితే కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలా ఎక్కువగా ఉంటేనే మనకి పొటాటో ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ వేస్తే మనకు ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుందండి. నేను ప్రతి కర్రీలో కూడా ఎక్కువగా ఇంగువ యూజ్ చేస్తూ ఉంటాను. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇక్కడైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే వేసుకున్న తర్వాత అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే మనకు ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా మగ్గుతాయండి. ఇక్కడైతే మంచిగా వేపుకుంటాను. ఈ ప్రాసెస్లో ఒకసారి పొటాటో ఫ్రై అయితే చేయండి. ఫంక్షన్లో పెడతారు కదా, సేమ్ అలానే ఉంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నిజంగా తినే కొద్దిగా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ప్లేట్ పెట్టుకొని 10 నిమిషాలు అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకుందాము. ఈ లోపు అయితే మనకి ఆనియన్ ముక్కలు కూడా మంచిగా మగ్గుతాయండి. మగ్గిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా తిప్పుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే మనకి పొటాటో ఫ్రై టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో బ్లెస్సీ వాళ్ళ స్కూల్ వాళ్ళు అయితే లంచ్ బాక్స్ అయితే పిల్లలతో పాటు మార్నింగే పంపించాలని అయితే అనౌన్స్ చేశారండి. ఇంకా చాలా మార్నింగ్ అయితే చాలా హడావుడైతే అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. పొటాటో ముక్కలు వేసుకుని కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గితే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ టైప్లో చేసే పొటాటో ఫ్రై అంటే నిసి పాపకి బ్లెస్సీ పాపకి చాలా ఇష్టం అండి. అందుకనే కొంచెం టైం టేకింగ్ అయినా కూడా కొంచెం ఇలా ఉడకబెట్టి అయితే పొటాటోస్ ఉడకబెట్టి అయితే ఇలా ఫ్రై అయితే చేస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పొటాటో ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. అందులో రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకున్నాము. నేనైతే 1 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే కారం అయితే మగ్గనిస్తాను. ఇలా పొటాటో ఫ్రై చేసినప్పుడు అందులో వెల్లుల్లి కారం వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో నిసి పాప అయితే వెల్లుల్లి కారం అయితే తినదు. ఇంకా తన కోసం అయితే వెల్లుల్లి కారం అయితే వేయను. ఇంకా మీకు ఇష్టం ఉంటే మాత్రం వెల్లుల్లి కారం వేసుకొని అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ అందులోకైతే 1 స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి పొటాటో ఫ్రై అనేది రెడీ అవుతుందండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, నేను కొత్తిమీర అయితే వేయలేదు.
యమ్మీ యమ్మీగా ఉండే potatofry అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో, రసం, సాంబార్లో సైడ్ డిష్గా తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. యమ్మీగా ఉండే potatofry అయితే రెడీ అయింది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.